ఫోర్ థాట్ ఉండాలి.
పైగా వీళ్ళందరూ కూడా సెల్ఫ్ మేడ్ అన్నారు.
Yes sir.
Even junior ఎన్టీఆర్కి వాళ్ళ లెగసీ అయితే ఉండొచ్చు కానీ, బట్ తను ఒక స్టేజ్కి వెళ్ళాలంటే కంపల్సరీగా తనే కష్టపడాలి.
ఎస్, అవును సార్, అవును
మనకు తెలుసు హిస్టరీలో ఎంత లెగసీ ఉన్నా కూడా కొంతమంది వాళ్ళలాగా నిలబెట్టుకోలేకపోయారు. కారణం ఏంటంటే మీరు అన్నట్టు ఆ డెడికేషన్ లేకపోవటము, ఇంకేదైనా కారణం కావచ్చు.
అవును. Yes sir. Yes sir.
But దానికోసం అయితే మాత్రం ఒకవేళ వచ్చిన దాన్ని సస్టైన్ చేసుకోవటం అనేది ఇంకా చాలా కష్టమైనటువంటి విషయం.
Yes sir. Yes sir. అది నిజం. అంటే ఈ సూపర్ స్టార్ స్టార్డమ్ని మెయింటైన్ చేయడం సార్, లిటరలీ చెప్పాలంటే సిక్స్ ప్యాక్ యాబ్స్ మెయింటైన్ చేసినట్టు ప్రతిరోజు కష్టపడాలి.
అంతే.
అది ఏమంటే ఇప్పుడు వీళ్ళకి లెగసీ ఉంది అంటే ఆ జీన్స్ బాగానే ఉంది, సో వీళ్ళకి ఈజీగా సిక్స్ ప్యాక్స్ వచ్చేసింది అన్నట్టు, వేరే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడాలన్నట్టు.
ప్రతిరోజు. అవును.
బట్ అది మెయింటైన్ చేయాలంటే వాళ్ళు అంతే ప్రతిరోజు ఆ డయట్ మెయింటైన్ చేయాలి, ఆ ఇది చేయాలి. సో that is something నేను వెరీ సిమిలర్, చాలా ఈజీగా అర్థమవుతుంది అంటే that is the way I can put it across.
అవును. అవును. సో మరి అందుగురించే రజనీకాంత్ గారు 40 years నుంచి మరి ఆయన ఎందుకు సూపర్ స్టార్గానే మనం ఉన్నారంటే, ఇప్పటికే ఆయన ఈ ఈ ఏజ్లో కూడా ఆయన అంత కష్టపడుతున్నారు కాబట్టి ఆయన ఇప్పటికీ ఉన్నారు.
Yes sir. అవును, ఆ డిసిప్లిన్, ఆ డెడికేషన్ చాలా.
ఇక్కడ చూస్తే చిరంజీవి గారు, అదే ఇప్పుడు చూస్తే ఇప్పుడు చాలామంది ఉన్నారు.
అవును సార్, ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఒక్కరు కాదు, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, ప్రభాస్, ఇంతమంది ఒక్కరు ఎంతమంది స్టార్స్ ఉన్నారు ఇక్కడ.
అవును సార్, అవును అవును సార్, ప్రభాస్ గారు, అవును సార్. ఎస్, అవును సార్,
సో వీళ్ళందరూ కూడా నేషనల్ స్టార్స్, గ్లోబల్ స్టార్స్ అయిపోతున్నారు.
అవును
సో మీకు అంటే నా క్లైమాక్స్లో కంటే కూడా మీరు అన్న ఆ నవ్వు ఏదైతే ఉంది మీది జాతర సీక్వెన్స్లో మీరు అలా హాఫ్ అరగుండు చేయించుకుంటారు కదా, అది ప్రోస్థటిక్కా నిజంగా?
అవును. అరగుండు చేసిన Prosthetic sir.
అదే కాదు, అక్కడ కూడా ప్రోస్థటిక్ అనిపించకుండా మేనేజ్ చేయడం.
అవును సార్, చాలా బాగానే ఇది చేశారు. ఆ మేకప్ ముంబై టీమ్ వచ్చారు, అండ్ మన ఇక్కడ లోకల్ హైదరాబాద్ టీం వాళ్ళు కూడా చాలా బాగానే వర్క్ చేశారు, రమేష్ అనేవాళ్ళు.
అవును.
సో అదన్నీ చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఇది రావాలి, న్యాచురల్గా కనపడాలి అని చెప్పి ఈవెన్ చిన్న చిన్న దెబ్బలు కూడా కరెక్ట్గా అక్కడ పెట్టారు.
రావాలి. అంటే ఇప్పుడు ఒకవేళ మనం బ్లేడ్ పెడితే ఎట్లా వస్తుందో అలా రావాలి కదా అది కూడా.
అవును, Exactly sir.
అంటే ఒక మనం దాన్ని ఏమంటాము, ఒక హెయిర్ కట్ అయినప్పుడు కింద కనిపిస్తుంది కదా మన బేస్, అది ఎలా ఉంటుందో అలాగా కరెక్ట్గా.
అవును, కరెక్ట్ సార్. అదన్నీ చాలా కేర్ఫుల్గా చూసుకొని చేశారు. సో దానివల్ల అంత న్యాచురల్గా కనపడింది అది.
అంటే యాక్చువల్గా అది ప్రోస్థటిక్లోనే చేయాలని చెప్పేసి డైరెక్టర్ గారు చెప్పారా, లేకపోతే చేద్దామన్నారా?
అవును సార్, ఎందుకంటే చాలా రోజు వెళ్తుంది, మళ్ళీ అది చెయ్యాలంటే అదే లుక్లో ఉండిపోవాల్సి వస్తుంది.
అవును.
ఎందుకంటే ఆ హాఫ్ బాల్లో మనము కొన్ని సీన్స్ షూట్ చేసాము. సో అదే లుక్లో ఉండాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఇబ్బంది అయిపోతే డేస్ పట్టినప్పుడు కష్టం కదా, మళ్ళీ ప్రతిసారి దాన్ని షేవ్ చేయాలి.
అవును అవును, <laughs> ఇది చేయాల్సి వస్తుంది. అండ్ ఆ టైంలో నేను దేవరా కూడా చేస్తున్నా. So హెయిర్ స్టైల్ కూడా మెయింటైన్ చేయాల్సి వచ్చింది.
okay.
సో చాలా కేర్ తీసుకొని అవన్నీ ట్రై చేసి లుక్ టెస్ట్ చేసి ఆ ఫైనల్ రిజల్ట్కి వచ్చారు సార్.
ఓకే. హ్మ్. అంటే యాక్చువల్‌గా తను అడిగారా? చేద్దాము అన్నారా?
లేదు సార్, చెప్పలేదు, ఏం చెప్పలేదు.
లేకపోతే ఆయనేం చెప్పలేదు. సో, ఆయన ముందుగానే అర్థం చేసుకొని okay.
Yes sir, యాజ్ అన్ ఆర్టిస్ట్ వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది, వీడికి కూడా చాలా కమిట్మెంట్స్ ఉంటాయని.
ఇది ప్రోస్థెటిక్ ఎళ్తేనే. అవును. ఆ!
సో అది అర్థం చేసుకొని అది సార్ అయితే అలా అడగలేదు, డైరెక్ట్గా ప్రాస్థెటిక్ అన్నట్టే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఆ! అవును. యాక్చువల్‌గా ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు చాలామంది సోషల్ మీడియాలో మిమ్మల్ని అప్పటిదాకా మీరు ఉన్నట్టుగా కూడా చాలామంది తెలీదు.
అవును అవును సార్,
సో, అప్పుడు ఆ అరగుండు మీద ఉన్నది స్నాప్ తీసి, స్క్రీన్‌షాట్ తీసి అవన్నీ షేర్ చేసి, సో, నిజం చెప్పాలంటే సినిమా రిలీజ్ కంటే ముందు మీ లుక్ ఏదైతే ఉందో అది బాగా పాపులర్ అయిపోయిందనమాట.
<laughs> అవును సార్, ఎస్ అవును సార్.
సో, అప్పుడే మీరు ఏమనుకున్నారు అది చూసినప్పుడు ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు?
<laughs> యాక్చువల్లీ ఒక హాఫ్ సెకండ్ షార్ట్ సార్ అది, నేను అనుకోలేదు అది పడుతుందా, నాకు ఐడియా లేదు.
అంతే. ఆ!
నేను కూడా ట్రైలర్ నార్మల్ ఆడియన్స్ లాగా నేను కూడా అది ఎప్పుడు వచ్చిందో అప్పుడే చూసిన.
హ్మ్. ఆ!
అది చూసినప్పుడు ఓకే హాఫ్ సెకండ్ వెళ్ళిపోయింది, గుర్తుపడతారా అని నేను అనుకున్నా. బట్ ఇమ్మీడియట్గా నాకు మెసేజెస్ రావడానికి స్టార్ట్ అయింది సార్. అంటే నేనే అని తెలుసుకొని చేయడం కొంతమంది, అది కాకుండా చూడండి మీ మీద మీమ్స్ స్టార్ట్ అవుతుంది, మీమ్స్ పెడుతున్నారు, ఎవరిది ఎవరిది అని.
అవును. అవును.
ఇప్పుడు బాహుబలి ఎండ్లో కట్టప్ప ఎందుకు బాహుబలిని చంపేశాడు అనే ఒక విషయం లాగా ఇతను ఎవడు, అరగుండు లుక్లో ఉండేవాడు ఎవడు అనే ఒక ఇది వచ్చింది అని అన్నారు.
ఇతలెవరు. అవును.
అప్పుడు నాకు చాలా ఒక హ్యాపీనెస్ ఫీల్ అయింది సార్.
అవును.
ఓకే ఇది అందరికీ వెళ్తుంది అండ్ ఎవ్రీబడి అక్సెప్ట్ చేస్తున్నారు అందరూ ఇది అని నచ్చింది.
ఎళ్తుంది. అవును. అదే పైగా స్పెషల్ స్టోరీస్ చేశారు.
అవును <laughs> అవును, వేరే వేరే క్యారెక్టర్స్ మీద ఆ వేరే క్యారెక్టర్స్ అది అని చెప్పారు, స్టోరీ వాళ్ళదే ఒక స్టోరీ రాశారు.
ఆ లుక్ పెట్టేసి చాలామంది హైలైట్ చేసి దాన్ని. అవును.
సో ఇవన్నీ నేను చూసిన, అది చూసుకొని నవ్విన, ఎంజాయ్ చేసిన, చాలా బాగానే ఇది చేసిన సార్.
రాశారు. ఆ! అదే. సో, మీరు అంటే మిమ్మల్ని చూసి మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు? అది అది చూసి ఆ సినిమా వచ్చిన తర్వాత మీకు వచ్చింది గదా!
అవును అవును సార్.
సో, అప్పుడు ఆ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు గాని, ఏంటి అసలు ఈ అవతార్ ఏంటి ఇది?
అలా అదే అదే అంతే క్వశ్చన్, ఏంటి ఇది ఇలా ఉంది అని. సినిమాలో వస్తుంది మీరు చూడండి ఎంజాయ్ చేస్తారు అని అన్నా.
ఆ!
ఏంటో అందరూ బాగానే మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళు కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఆ!
బట్ ఫస్ట్ టైం చూసినప్పుడు ఏంట్రా రాక్షసుడు లాగా ఉన్నాడు, ఏంటిది అని అన్నారు.
ఆ!
అదన్నీ సినిమాలో చూసినప్పుడు అర్థమవుతుంది.
ముందర మీ ఆవిడేమన్నారు?
అంటే సార్ అదే సేమ్ చూసి అబ్బో నువ్వేనా ఇది అన్నట్టు చెప్పారు.
మీ మిసెస్. ఆ!
నేనే, ఇది అయితే నాకైతే చూడడానికి ఒప్పదు అని చెప్పింది. అండ్ then అలాగే అందరు ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మెసేజ్ చేసినప్పుడు చూడు ఇలా మెసేజ్ పెడుతున్నారు అని వచ్చి చూపించారు.
ఆ!
That was something nice.
అదే. అది కూడా నాకు కాంప్లిమెంట్ అని చెప్పారు. అది కాంప్లిమెంటా?
వాళ్ళే కాంప్లిమెంట్ అనే చూపిస్తున్నారు, వాళ్ళకి ఎక్సైట్మెంట్ ఎక్కువ.
ఓకే. ఓకే. ఏది ఆఫ్టర్ రిలీజా?
సో లేదు sir, in fact trailer release అయినప్పుడే.
trailer release అప్పుడే. ఆ!
సో ఆ తర్వాత ఆఫ్టర్ రిలీజ్ అయితే చాలా మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చింది సార్.
హ్మ్.
నాకైతే I'm very happy.
హ్మ్.
అందరూ క్యారెక్టర్ని ఎంజాయ్ చేశారు, ఓన్ చేసుకున్నారు.
హ్మ్.
That is something నాకు చాలా నచ్చింది.
ఆమె చూసారా? మీ ఇక్కడ బెంగళూరులో చూసారా?
ఎస్ సార్, సార్ చూసాను ఆల్రెడీ, బెంగళూరులో చూసాను. నేను ఇక్కడ ఉండిపోయినా, వాళ్ళు వెళ్ళి ఫ్రెండ్స్తో వెళ్ళారంట.
ఆ!
ఇప్పుడు మళ్ళీ ఇదన్నీ ఫినిష్ చేసుకుని మళ్ళీ బెంగళూరుకి వెళ్ళి ఇంకొకసారి చూడాలి.
ఓకే. ఆమె నుంచి వచ్చిన కామెంట్ ఏంటి? చూసి మూవీ చూసిన తర్వాత?
<laughs> చాలా బాగుందని అన్నారు సార్. అంటే అప్పటి వరకు యూజువలీ నా ఫస్ట్ క్రిటిక్ అయితే మన ఇంట్లోనే అందరూ నాకు క్రిటిక్స్, బాగానే చేసావు, లేదంటే ఇది కొంచెం ఫేక్ అనిపించింది.
ఓకే. ఇంట్లోనే అదే. ఆ!
ఎందుకంటే ప్రతిరోజు నన్ను చూస్తారు, సో నా న్యాచురాలిటీ వాళ్ళకి తెలిసి ఉంటుంది.
అవును.
సో అదన్నీ చూసిన తర్వాత లేదు చాలా న్యాచురల్గానే చేసావు, ఎక్కడ కూడా అది అనిపించలేదు నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు అన్నట్టు, ఆ న్యాచురాలిటీ ఉంది, చాలా బాగుంది అని అన్నారు.
హ్మ్.
So I was also very happy.
హ్మ్. అదే. మంచి విలనీని బాగా 100% న్యాయం చేశారు మీరు.
Yes, ఏ క్యారెక్టర్ అయినా న్యాయం చేయాలని చెప్పి నెగటివ్ క్యారెక్టర్ కూడా అలాగే అంతే న్యాయం చేసామని అన్నారు.
justice చేశారు దానికి ఆ క్యారెక్టర్‌కి. అదే.
సో
అంటే ఇప్పటివరకు అంటే ఈవెన్ దేవర చేసినప్పటికి కూడా మీకు ఇలాంటి రిసెప్షన్ ఇంత మంచి గుర్తింపు అనేది పుష్ప 2 నుంచే వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చా?
ఎస్ సార్, నాకైతే అలాగే అనిపించింది. అంటే
అంటే కేజీఎఫ్ 2లో కేజీఎఫ్‌లో చేసినప్పటికి కూడా.
ఎస్ ఎస్ అవును సార్,
సో, ఇప్పుడు ఈ సినిమా అనేది
అది దొరికింది. అంటే మెయిన్ రీజన్ ఏమంటే సార్, ఒకటి లుక్ చాలా డిఫరెంట్గా ఉంది, కంప్లీట్ మేక్ ఓవర్ దొరికింది సార్.
అవును. హ్మ్.
ఈవెన్ పళ్ళుకు కూడా మనము మేకప్ చేస్తాం.
ఈ పెట్టారు కదా!
అవును.
అవును.
సో
అంటే వాటినేమంటారు? గార పట్టిందంటారు. అందుకని కిళ్ళీలు అవి నవిలి పాన్స్ అవి యేసుకొని వస్తది కదా!
అవును సార్, ఈ యూజువలీ ఆ పాను గుట్కా అవన్నీ తింటే వస్తుంది కదా సార్.
అట్లా.
ఇన్ఫాక్ట్ ఒక షార్ట్లో కూడా అది ఉంది, నేను రెడీ చేస్తూ ఉంటా, అప్పుడు ఈ సోఫా వచ్చి పడుతుంది అక్కడ.
హ్మ్. ఆ! ఓకే. ఆ!
సో ఆ షార్ట్లో కూడా అది తీసుకున్నాం మనము.
ఓహ్!
సో ఇవన్నీ చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా సుకుమార్ సార్ ఇది చేశారు, ఇలానే ఉండాలి, ఇలాగే చెయ్యాలి, కనపడాలి, బాగుంటుంది అని.
హ్మ్. హ్మ్.
అండ్ నాకు సార్ చెప్తుంటే నేను కూడా నా హోంవర్క్ చేసుకున్నా. బేసికలీ ఇది వేసుకుని ఇది చేయడం, నేను చెప్పిన ఇది బాగుంటుంది అని అన్నారు.
హ్మ్.
అంటే సార్ నాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు. సో సార్తో నేను ఇది చేసుకుని, సార్ ఇదన్నీ ఉంది కదా, ఇది చేద్దాం బాగుంటుంది కదా, లేదంటే ఇలా చేయాలా, ఏది బెటర్ అన్నప్పుడు ఇది చేద్దాం ఇలా బాగుంటుంది, అదన్నీ నాకు కూడా సార్ చెప్పారు.
హ్మ్. ఓకే.
సో ఆ ఇన్పుట్స్ కూడా వచ్చింది, నా హోంవర్క్ కూడా కొంచెం చేసిన క్యారెక్టర్ కోసం, అదన్నీ కలిసి ఒక మంచి బ్యూటిఫుల్ మేనరిజమ్స్ ఉన్న ఒక క్యారెక్టర్ సృష్టించారు.
క్యారెక్టరు.